హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ రమా ప్రవీణ్. ఇప్పుడు మనం ఈ మినప వడియాలండి నేను ఆల్రెడీ తయారు చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను వీటిని తీసుకొని కొన్ని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని చిన్న స్లో మీడియంలో పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. మినప వడియాలు చాలామందికి ఇష్టమండి, కానీ తెలియదు. అవి వేగేలోపు ఇప్పుడు మనం దానికి కావాల్సిన పోపులు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆనియన్స్ కట్ చేసుకున్నానండి, మిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అండి. ఇప్పుడు మనం అదిగోండి స్లో మీడియంలోని బాగా కొంచెం ఫ్రై చేసుకున్నామండి. స్మెల్ పోయింది, అది ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు బాగానే పెట్టుకొని దాంట్లోకి నేను సరిపడా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పక్కగా పెట్టుకున్న పోపులన్నీ వేసుకోవాలండి. ఆ పోపులు స్లో మీడియంలో వేపుకోవాలండి. బాగా వేపుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకొని ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని స్లో మీడియంలో గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. పోపు అన్నది ఎంత వేగితే అంత టేస్ట్గా ఉంటుందండి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. స్నాక్స్ రూపంలో కూడా తినచ్చు ఈ కర్రీని. రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మినప వడియాలు స్నాక్స్ రెసిపీ అండి ఇది. కర్రీ వండుకుంటారండి, కర్రీ కన్నా ఇలాగా తాలింపులా పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం కలుపుకుంటున్నానండి. మొత్తం ఇవి పోపుకి పట్టేలాగా కలుపుకొని బాగా వేగాలండి. స్లో మీడియంలోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ అడుగంటి వస్తుందండి. స్లో మీడియంలో పెట్టుకొని బాగా వేపుకొని కలుపుకొని ఇప్పుడు వడియాలు వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని మొత్తం ఈ మసాలా అంతా ఇది ఈ ఆనియన్స్ అన్నీ వాటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని స్లో మీడియంలో వేపుకోవాలి. ఎందుకంటే స్లో మీడియంలో అంటే ఇది చాలా తొందరగా వేగిపోతాయండి, ఉడికిపోతాయి. అందుకే హైలో పెట్టారంటే మాడిపోతాయి. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం వాటర్ కొంచెం యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల పచ్చివాసన అంతా పోయి ఉడుకుతుందండి. ఉడికితే చాలా టేస్టీగా ఉంటుందండి. అదిగండి నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీని మీద మూత పెట్టుకుంటానండి. ఇప్పుడు నేను మూత పెట్టుకొని మనకి ఒక 10 మినిట్స్ ఉడికితే బాగా ఉడికిపోయినట్టేనండి. అదిగోండి చిన్న వడియాలు ఒకేసారి ఎలాగా ఉడికిపోయినాయి చూడండి. నేను ఒకసారి కలుపుకుంటున్నాను ఈ వడియాలని. కలుపుకొని బాగా పక్కన పెట్టుకోవాలండి. స్లో మీడియంలోనే అలాగా వేగనివ్వాలండి. వేగితే ఈ కర్రీ అన్నది, ఈ రెసిపీ అన్నది పూర్తయిపోయినట్టండి. ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకున్న మినప వడియాల కర్రీ అండి ఇది. నా రెసిపీ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి మాత్రం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందరికీ నమస్తే అండి. Bye bye.